జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే వై చేస్తున్న అసత్యపు రిపీట్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే పై చేస్తున్న అసత్యపు ఆరోపణలు మాజీ ఎమ్మెల్యే గండ్ర మానుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎమ్మెల్యే గంట సత్యనారాయణరావుకు చిత్తశుద్ధి ఉందని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు నరసయ్య అన్నారు. రేగొండ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గంట సత్యనారాయణరావు గెలుపొందిన అనాది కాల వ్యవధిలోని చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక చేసేది ఏమీ లేక బర్ల రాజకీయం చేస్తున్నారా అని ప్రశ్నించారు.
మా గండ్ర సత్తన్న గారి క్యాంప్ ఆఫీసులో బర్లను తోలి మరి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు బర్లను తోలి మరి వారి పైశాచిక ఆనందాన్ని వెలువరించుకున్నాడు. ఇది సరైంది కాదు, ఇది రాజకీయ విధానం కాదు. నువ్వు కూడా ఎమ్మెల్యేగా చేసినప్పుడు మరి చట్టాలు న్యాయాలు మరి ఏ రకంగా ఉంటాయో మరి మా ఎమ్మెల్యే గారు గెలిచినా కూడా మరి చట్టాలు న్యాయాలు కూడా అదే రకంగా ఉంటాయని మీరు మర్చిపోవద్దు గండ్ర వెంకటరమణారెడ్డి గారు. మరి అది కమిషనర్ చూసుకుంటుంది. ఆ బర్ల షెడ్ అయితే ఏదైతే ఉన్నదో అది చట్టము న్యాయస్థానాలు మరి కమిషనరు చూసుకుంటారు. అది మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉంటుంది. ఆ మున్సిపల్ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే బర్ల షెడ్ ఉందో అది వారు చేసుకున్న పరిస్థితిలో ఆ కమిషనర్ చూసుకుంటూ ఉంటా ఉంటే ఇది రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం నువ్వు మా గండ్ర సత్తన్న మీద ఆరోపణ చేయడం సరైంది కాదని చెప్పి మీకు మరి నేను సూచిస్తూ ఉన్నా. ఆరోపణలు చేయడమే కాదు, ఆరోపణలు అందరికీ చేయడం వస్తుంది. నీ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, నీ మీద ఎనలేని ఆరోపణలు ఉన్నాయి. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూ కబ్జాలు అనే ఆరోపణలు ఉన్నాయి, భూదందాలని ఆరోపణలు ఉన్నాయి, ఇసుక రీచ్లని ఆరోపణలు ఉన్నాయి. ఏంది నీ దగ్గర ఆరోపణ లేదు నీ మీద? ఒకసారి ఆలోచన చేయండి. ఒకసారి ప్రగతి సింగారం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తే ఒక అమ్మాయి ప్రగతి సింగారంలో నీ మీద ఆరోపణలు చేయడానికి ఉరికాస్తే అదే పోలీసులను అడ్డు పెట్టుకొని ఆ అమ్మాయిని పోలీసులతోని అరెస్ట్ చేయించి చిత్రహింసలు పెట్టించి ఆమెను జైల్లో పెట్టి అనేక కేసులు పెట్టి ఆమెను ఆగం చేసినటువంటి వ్యక్తివి. ఒక ఆడపడుచులను చూడకుండా వెనుకట రాజుల పరిపాలనలో ద్రౌపది స్వయంవరంలో కొట్టించి కేసులు పెట్టించి ఒక అమ్మాయి అని చూడకుండా, ఒక ఆడదని చూడకుండా కూడాను కేసులు పెట్టించి అబలను ఒక అమ్మాయిని కేసుల పాలు చేసినటువంటి వ్యక్తివి నువ్వు. అదే రోజు కనుక ఆ పోలీసులే కనుక లేకపోతే, ఆ పోలీసులే కనుక ఆపకపోతే ఆ అమ్మాయి మీద ఎన్ని నేరాలు నీ మీద చెప్పును. మరి ఆ నేరాలు చెప్పినటువంటి వ్యక్తి, మరి నువ్వు అది ఆమె చెప్పిన అన్ని నిజమైతే నీ తలకాయ ఎక్కడ పెట్టుకుందువు? మరి ఈరోజు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. అది నిజం చేసినవా అబద్ధం చేసినవా, అమ్మాయి నీకు ఏం చేసింది ఎట్లా చెప్పింది అనేది కాదు. అక్కడ ఆరోపణలకి వచ్చిందా ఏముందో తెలియదు. కానీ వ్యక్తి మీద ఆరోపణలు చేసినప్పుడు నా వెనుక కూడా కొన్ని ఉన్నాయి, మరి నా మీద కూడా ఆరోపణలు చేస్తారు అని కొంచెం గుర్తు పెట్టుకోవాలని చెప్పి కూడా నేను సూచిస్తూ ఉన్నా. గారిని మాట్లాడుతున్నావు, పోలీసు వాళ్ళు ప్రజలకు వారధులు, పరిపాలనకు వారధులు, పాలకులకు వారధులు. ప్రజలు ఎవరికి అవకాశం ఇస్తే అట్టి పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ మీకు కానీ ఇంకెవరికి కానీ ప్రజలకు ఎక్కడ కూర్చుండబెడితే వాళ్ళు పాలకులు అవుతారు. పాలకులకు సర్వీస్ చేసేది, ప్రజలకు సర్వీస్ చేసేది పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళని పట్టుకొని నువ్వు జెండాలు మోస్తున్నావు, నువ్వు అంగిలి వేసుకో, నువ్వు పోలీసు కాంగ్రెస్ కండవలు కప్పుకోమని పోలీసులను బదనాం చేస్తున్నావు. నువ్వు ఆ రోజు పోలీసులను అడ్డుపెట్టుకొని ఆ అమ్మాయిని అది చేయకపోతే నీకు విలువ ఎక్కడిది? మీరు ఆ రోజు అదే పోలీసులుగా నిన్ను రక్షించింది. ఈరోజు పోలీసుల మీద మేము పోలీసులను వాడుకుంటామని చెప్తున్నావు, అది కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు ప్రజలకు వారధులు. పోలీసు వాళ్ళు లేకపోతే నీకెక్కడిది? నీ వెనుక ఉన్న గన్మెన్లు కూడా పోలీసు వాళ్ళే. నువ్వు తెల్ల బట్టలు వేసుకొని కిరు చెప్పులు వేసుకొని నడుస్తా అంటే వెనుక గన్ను పెట్టుకొని ఉండి నీ హుందాతనానికి, నీ వ్యక్తిత్వానికి, నీ గౌరవాన్ని పెంచేది కూడా పోలీసు వాళ్ళే అని మర్చిపోకు. భూపాలపల్లి సిఐ గారికి క్షమాపణ చెప్పాలి. నువ్వు పోలీసులకు క్షమాపణ చెప్పకపోతే ఎస్పీ గారు అర్జెంటుగా పోలీసులను కించపరిచిండు కాబట్టి మేము మీకు మెమోరాండం ఇస్తాం, మేము మీకు పిటిషన్ ఇస్తాం, ఇతని గన్నుమెన్లను తీసేయాలి, పోలీసులను అసలుకే ఆయనకు గన్నుమెన్లు ఉంచద్దు క్షమాపణ చెప్పేదానికి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా సత్తన్న భూపాలపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే ఓర్వలేక, నీకు ఇమిడలేక, చూస్తున్నటువంటి పరిపాలనను నీకు గిట్టక ఆరోపణలు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మా సత్తన్న ప్రజల కోసం వస్తున్నాడు, ప్రజల కోసం సేవ చేస్తున్నాడు. నువ్వు నీ కోసం సేవ, నీ కోసం వచ్చినవు, నీ స్వార్థం కోసం వచ్చినవు, నువ్వు పార్టీలు మారటానికి కోసం వచ్చినవు. అంతేకాని మా సత్తన్న పార్టీలు మారటానికి రాలే. పార్టీలు మారిందంటే ఒకసారి తెలుగుదేశంలో టికెట్ ఇవ్వకపోతే, ప్రజలకు సేవ చేస్తానని టికెట్ ఇవ్వకపోతే ఆ తెలుగుదేశాన్ని ఒక తన్ను దన్ని, బీజేపీ వాళ్ళు ఇవ్వకపోతే బీజేపీ ఒక తన్ను దన్ని, బీఆర్ఎస్ అని ఇవ్వకపోతే బీఆర్ఎస్ ఒక తన్ను దన్ని, సింహంలాగా వచ్చి లాగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఒక పులి బిడ్డలాగా ఈ నియోజకవర్గాన్ని పేద ప్రజలకు సేవ చేసుకుంటూ నిత్యం ప్రజలే నా ప్రాణమని రోజుకు 18 గంటలు పని చేసుకుంటూ ప్రజల కోసమే నేనున్నా, నా ప్రాణం పోయేంత వరకు, మట్టిలో కలిసేంత వరకు నేను ప్రజలకే సేవ చేస్తానటువంటి ఎమ్మెల్యేను మా నియోజక ప్రజలు అందించినందుకు మేము గర్విస్తున్నాం, గర్వపడుతున్నాం. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో, మంచి విధానంలో ఉండు, ప్రజల్లోకి వెళ్ళిపో. కానీ ప్రజలు ఎవరిని గెలిపిస్తే వాళ్ళు కుర్చీలో కూర్చుంటారు, ప్రజా పరిపాలకులు అవుతారు. కానీ ఇట్లాంటి చౌకబారులు మాటలు మాట్లాడి మా అభివృద్ధిని అడ్డుకోకు, మేము చేస్తున్న అభివృద్ధిని అడ్డుకొని ప్రజలకు మీరు అన్యాయం చేయకండి. పాపం ఆ బర్ల షెడ్డు ఉన్న వాళ్లకు ఏదో ఒక న్యాయం చేసే అటువంటి కృతనిశ్చయంతో ఉన్న మా ఎమ్మెల్యే గారు అది దాన్ని కూడా అడ్డుపడి ఇది కుళ్ళు రాజకీయం చేస్తూ ఓ సినిమా తీస్తున్నావు అనుకోండి. నిన్న కాక మొన్న వచ్చిండు నీ సహచరుడు, అది చూసుకో, వచ్చి అడ్డేసిండు, 2 రోజులే అడ్డేసి నీకు అది పోతే చూసుకో, దాన్ని పట్టుకొని ఏడుగు ఫస్ట్. మా ఎమ్మెల్యే ఎందుకు పడుతున్నావయ్యా ఎమ్మెల్యే గారు మీరు మాజీ? ఇది ఆమె పద్ధతి. మంచిగా ఉండండి, ప్రజల్లోకి వెళ్ళిపోండి, ప్రజలకు మీకు పట్టం కడితే మీరు చూసుకోండి. నిన్ను రా రా అని పిలుస్తాను భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలు. బాగా చేసినావు రా రమణన్న రా రమణన్న అంటే మరి నువ్వు పోతలేవు వాటి ఎందుకో. పో, ప్రజల్లోకి పో, ప్రజల్లోకి పోయి సేవ చేయి. నేను ప్రజలు గట్టెక్కిస్తారు కదా, నీకు ఎమ్మెల్యే చేస్తారు కదా నేను కూడా. అరే ప్రజలు మేము పాలకులము, మేము పని చేస్తామంటే మా పనిని అడుకోబెట్టుకోండి, నువ్వెవరు? కాబట్టి ఖబర్దార్, ఇప్పటికైనా మంచిగా ఉండు, ఆరోపణలు చేయకుండా, మా సత్యనమ్మిన ఆరోపణ చేయకుండా, నిప్పులాంటి సత్యనన్ను నిందిస్తే ఈ నియోజక ప్రజలు నిన్ను క్షమించరని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.